నమస్తే. numerology ప్రకారంగా ఎన్నో వీడియోస్ ఆల్రెడీ నేను చేస్తూ ఉన్నాను. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. సో మనందరికీ ఈ మధ్య కాలంలో తెలంగాణలో కొంచెం హాట్ టాపిక్ అనే చెప్పొచ్చు. kavitha గారు చాలా విషయాల్లో కేసులో ఇరుక్కోవడం, మళ్ళీ బయటికి రావడం, మళ్ళీ అరెస్ట్ బాట పట్టడం, ఈ విషయాలన్నీ చూస్తూ ఉన్నాం. కారణాలేంటి, అసలు ఆవిడ పుట్టిన డేట్ ఏ విధంగా ఉంది, దానికి ఈ అరెస్ట్లకి ఏమైనా లింక్ ఉందా, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడటానికి ఈరోజు నాతో పాటు ఉన్నారు ప్రముఖ numerologist, money power master, yoga guru Vishwaksen గారు. విశ్వక్సేన్ గారిని అడిగి kavitha యొక్క జాతకం ఏ విధంగా ఉంది, kavitha గారు మళ్ళీ రిలీజ్ అయ్యి బయటకు వచ్చే ఛాన్సెస్ అసలు ఉన్నాయా, ఇది ఇలాగే కొనసాగుతుందా, ఈ విషయాలన్నీ మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సో kavitha గారి గురించి చూస్తే ఎప్పటి నుంచో టాపిక్ నడుస్తున్నా మరి వన్ ఇయర్ ఒక వన్ ఇయర్ టూ మంత్స్ నుంచి దగ్గర దగ్గర బాగా హాట్ టాపిక్ అయిపోయింది లిక్కర్ స్కామ్కి సంబంధించి.
ఎస్,
చాలా విషయాల్లో అరెస్ట్ వరకు వెళ్ళటం, మళ్ళీ బయటికి రావడం అరెస్ట్ వరకు, కానీ ఇప్పుడు చివరికి అరెస్ట్ అయ్యారు. కారణం ఏంటంటారు? numerology ఏం చెప్తుంది? మళ్ళీ kavitha గారు బయటకు వచ్చే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
చూడండి, చాలా మందికి ఒక సందేహం ఉంటుందండి. ఆమె ఒకసారి ఎంపీగా గెలిచారు, ఎమ్మెల్సీగా ఉన్నారు ప్రస్తుతం. అంటే అంత టాప్ పొజిషన్లో ఉన్న వ్యక్తులు కూడా జైలు పాలు అవుతున్నారంటే సామాన్య ప్రజానికానికి ఒక్క అనుమానం అనేది వస్తుంది. వీళ్ళు రాజకీయాల్లోకి ఎదగడానికి numerology ఆధారంగా ఎటువంటి నంబర్ సహకరించాయి, జైలుకు వెళ్ళడానికి కూడా ఎటువంటి నంబర్ సహకరిస్తున్నాయి అనేది కూడా తెలుసుకోవాలండి. జైలుకు వెళ్ళే నంబర్స్ కూడా కొన్ని ఉంటాయి. మీరు దేశవ్యాప్తంగా కుంభకోణాలు చేసి అరెస్ట్ అయిన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే నంబర్సే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఉంటాయి. ఒకసారి వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చూద్దాం ఎలా ఉంటుందో మీరు చూడండి. ముఖ్యంగా ఎందుకంటే వీళ్ళు ఎమ్మెల్సీగా అవ్వడానికి ఎటువంటి నంబర్ సహకరించాయి, ఎంపీ అవ్వడానికి ఎటువంటి నంబర్ సహకరించాయి, ఇప్పుడు జైలుకి వెళ్ళడానికి కూడా ఎటువంటి నంబర్ సహకరిస్తున్నాయి. పర్సనల్ ఇయర్ పరంగా చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలా ఉండబోతుంది, ఇరవై నాలుగు ఎలా ఉంది అనేది చూద్దాం. ముఖ్యంగా ఈ kalvakuntlakavitha గారి డేట్ ఆఫ్ బర్త్ చూసుకుంటే thirteen three nineteen seventy eight అండి. థర్టీన్ నంబర్ అనేదే very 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 dangerous number అండి. One plus three is four, very very danger number. మీరు ఫారెన్ కంట్రీస్లో చూసుకోండి, పన్నెండో నంబర్ తర్వాత పద్నాలుగో నంబర్ ఉంటుంది, కానీ పదమూడో నంబర్ హౌస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్లో బ్లాక్స్ కానివ్వండి, ఫ్లైట్ టికెట్స్లో బుక్ చేయరండి. యూరోప్ కంట్రీస్లో దీన్ని నెగిటివ్ నంబర్గా భావిస్తారు, చాలా ఇబ్బందికరంగా వాళ్ళు సూచిస్తారు. ఫోర్టీన్ థర్టీన్ అనే నంబరు అడ్డంకులు, డిలే అండ్ డిస్టర్బెన్సెస్, కోర్టు కేసులు, తగాదాలు ఇటువంటివన్నీ సూచిస్తుంది. ఈమె జీవితంలో అదే జరుగుతుంది. Thirteen very very dangerous numbers అండి, చాలా చాలా డేంజర్. ప్లస్ ఒకసారి మనం డేట్ ఆఫ్ బర్త్ని మొత్తం కనుక చూస్తే చూడండి, మనం లోషు గ్రీడ్లో ఈ నంబర్ వేసుకొని చూస్తే ఇక్కడ వన్ వస్తుంది, ఇక్కడ త్రీ అవుతుంది, ఇక్కడ త్రీ వస్తుంది మళ్ళీ. అదేవిధంగా multiple one and nine and seven and eight. కాబట్టి పొలిటికల్ లీడర్గా వెళ్ళడానికి మీరు చూడండి, ఈమె బర్త్ నంబర్ వచ్చేసి ఫోర్ అవుతుంది, డెస్టినీ నంబర్ వచ్చేసి ఫైవ్ అవుతుంది. గతంలో మనం కూడా చెప్పుకున్నాం, పొలిటికల్ లీడర్గా ఉండాలి అంటే eight number రావాలి.
Five must eight and five.
కాబట్టి ఎయిట్ నంబర్ వచ్చింది. This is a very very excellent number. Plus సెలబ్రిటీలు కావాలి, మంచి రిచ్ పర్సన్స్ కావాలి, గుర్తింపు రావాలి అంటే వన్ ఫైవ్ నైన్ ఉండాలని గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం.
అవును, మోదీ గారికి సంబంధించి చెప్పారు.
ఇవి రెండు ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్లో. కాబట్టి వెరీ వెరీ ఎక్సలెంట్. ఎక్కడైతే ఫైవ్ నంబర్ ఉంటుందో మంచి అవకాశాలు వస్తాయి, చాలా చాలా మంచి అవకాశాలు వస్తాయి. మరి జైలుకు వెళ్ళడానికి సహకరించిన నంబర్స్ ఏంటి? ఎప్పుడైతే ఫోర్ త్రీ ఎయిట్ మూడు కలిసి ఉంటాయో ఇటువంటి వ్యక్తులు అక్రమాలకు పాల్పడటం, వ్యసనాలకు ఉపయోగపడతారు. అదేవిధంగా gambling, money laundering, drugs addictions ఇటువంటివన్నీ కూడా ఇటువంటి వ్యక్తుల్లో ఉంటాయి. మీరు లాలూ ప్రసాద్ యాదవ్ డేట్ ఆఫ్ బర్త్ను చూసుకోండి, ఈ ఫోర్ త్రీ ఎయిట్ ఉంటుంది. ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి కూడాను లాలూ ప్రసాద్ యాదవ్ దానా కేసులో జైలుకి వెళ్ళాడు.
అవును,
మీరు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మీరు జైలుకి వెళ్తున్నారంటే డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు నంబర్లు ప్రముఖ పాత్ర పోషిస్తాయి.
Four three eight.
Illegal వర్క్ని ఎక్కువగా పోషించేది ఫోర్ అండ్ ఎయిట్ నంబర్స్ అండి కంపల్సరిగా. కాబట్టి kalvakuntlakavitha గారు రాజకీయాల్లో బాగా సక్సెస్ అవ్వడానికి యూజ్ అయిన నంబర్ ఏంటి? One five nine. జైలుకు వెళ్ళడానికి ఉపయోగపడిన నంబర్లు four three eight.
Okay.
Plus వ్యక్తిగతంగానే ఈ పదమూడవ నంబర్ అనేది చాలా నెగిటివ్ నంబర్ అండి. ఈ నంబర్ ద్వారానే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. Very very important. Plus ఇక్కడ టూ నంబర్ మిస్ అయిందండి, ఎక్కువగా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల ఇబ్బంది పడుతూ ఉంటుంది. ప్లస్ ఇక్కడ సిక్స్ నంబర్ కూడా ఇది ఫ్యామిలీ సపోర్ట్ని ఇస్తుంది. కాబట్టి ఈ నంబర్స్ అనేవి లేకపోవడం వల్ల వ్యక్తిగతంగా చాలా చాలా ఇబ్బంది పడుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలా ఉండబోతుంది, బెయిల్ ఎప్పుడు రాబోతుందో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా.
అవును.
మీరు చూడండి, రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదమూడు వరకు చాలా బాగానే ఉంది. ఎప్పుడైతే తన డేట్ ఆఫ్ బర్త్ తర్వాత అంటే మార్చి పద్నాలుగు నుంచే నెగిటివ్ పీరియడ్ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే నెగిటివ్ పీరియడ్ స్టార్ట్ అయ్యిందో అప్పుడు ఆమె ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ అప్పటి నుంచి కూడా వీళ్లకు ఈడీ నోటీసులు ఉన్నాయి. ఎందుకు వీళ్ళ మీద అంత ఎఫెక్ట్ను చూపించలేదంటే రెండు వేల ఇరవై మూడు అంటే two zero two three seven వస్తుంది.
Seven number and four number best numbers కాబట్టి అంత ఎఫెక్ట్ కనిపించలేదు. రెండు వేల ఇరవై నాలుగు టోటల్ కూడినప్పుడు ఎయిట్ రావడం జరిగింది. Eight and four best opposite numbers, ఇక్కడ ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కానీ మీరు ఈ చూడండి, బెయిల్ ఎప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఆఫ్టర్ సిక్స్ మంత్స్ వరకు కూడా చాలా ఇబ్బందికరంగానే ఉండబోతుంది. ఎప్పుడైతే డేట్ ఆఫ్ బర్త్లో నంబర్స్ పర్సనల్ ఇయర్కి సహకరించకపోతే ఇటువంటి స్ట్రగుల్స్నే చూస్తారు. ఇంకోటి, వ్యక్తిగతంగా పర్సనల్ మొబైల్ నంబర్ కూడా ఈమెకు చాలా నెగిటివ్గా ఉంటుందండి. మల్టిపుల్ నైన్స్ రావడం వల్ల తగాదాలు, గొడవలు, ఇబ్బందులు, అడ్డంకులు ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే ఈ డేట్ ఆఫ్ బర్త్కి నేమ్ అండ్ మొబైల్ నంబర్ కరెక్ట్గా ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ ఆ కోర్టు కేసుల నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం ఉంటుంది.
సో చాలా బాగా చెప్పారు. మొత్తానికి ఒక సిక్స్ మంత్స్ తర్వాత అయినా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయండి?
ఛాన్స్ అయితే ఉందండి, ఛాన్స్ అయితే ఉంది.
ఓకే,
ఎందుకంటే సిక్స్ మంత్స్ తర్వాత పాజిటివ్ పీరియడ్ రాబోతుంది, చాలా ఎక్సలెంట్ గానే ఉండబోతుంది.
రైట్, చాలా బాగా చెప్పారు. మొత్తానికి kavitha గారికి సంబంధించి ఒక రకంగా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. కొంతకాలం వెయిట్ చేయాలి, దేనికైనా సమయం రావాలి అంటారు కదా, ఆ సమయం కాస్త లేట్ అవుతుంది అన్నట్టుగా చెప్పారు numerology ప్రకారంగా. తప్పకుండా అందరికీ నచ్చే వీడియో అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. న్యూమరాలజిస్ట్ విశ్వక్సేన్ గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.